Welcome to Kanigiri Teachers Academy. మరి కనిగిరి TEACHERS ACADEMY వారు మరి SGT మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి న్యూ బ్యాచ్ని ఈ నెల అంటే జూలై పదవ తేదీన ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది, సెకండ్ బ్యాచ్. మరి ఫస్ట్ బ్యాచ్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ను క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే SGT కానీ అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ అలాగే TET TET paper one TET paper one అలాగే TET paper two TET paper two వీటికి సంబంధించినటువంటి coaching first batch complete first batch అడ్మిషన్స్ను close చేయడం జరిగింది. కాబట్టి SGT కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి మ్యాథ్ మ్యాథ్ మ్యాథమెటిక్స్ అలాగే biological science, physical science, social studies ఈ యొక్క ఫిజికల్ సైన్స్ అనేటువంటిది TET కి సంబంధించి పేపర్ టూ ఉంటుంది. మరి DSC కి సంబంధించి ఒక విజయనగరంలో అవైలబుల్ అవుతుంది. ప్రస్తుతానికి కనిగిరిలో దాన్ని స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయలేదు. కాబట్టి జులై పదిన జులై పదవ తేదీన కనిగిరి కనిగిరి అలాగే విజయనగరంలో విజయనగరంలో న్యూ బ్యాచ్ని స్టార్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా గమనించవలసిన అంశం ఏంటంటే మా యొక్క TEACHERS ACADEMY కి సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ కనిగిరి ప్రకాశం జిల్లా, మరి అలాగే దాని బ్రాంచ్ ఆఫీస్ వచ్చేసి విజయనగరంలో ఉంది. మరి TEACHERS ACADEMY పేరుతో చాలా చోట్ల మరి సంస్థలు పెడుతున్నారు, మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ఒక కనిగిరి TEACHERS ACADEMY అలాగే విజయనగరం తప్ప మాకు ఎక్కడ కూడా బ్రాంచీలు లేవు. కాబట్టి రాష్ట్రంలో నిర్వహించేటువంటి TEACHERS ACADEMY పేరుతో నిర్వహించేటువంటి ఇతర సంస్థలకు మాకు ఎలాంటి సంబంధం లేదనేటువంటి విషయాన్ని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాం. కాబట్టి కనిగిరికి కానీ విజయనగరానికి కానీ మీరు కోచింగ్కి రెండవ బ్యాచ్కి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జూలై పదవ తేదీన స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే హెడ్ ఆఫీస్ కనిగిరికి రావాలనుకున్నట్లయితే మీరు ఎనిమిది తొమ్మిది పది తేదీలు కూడా రావచ్చు. కానీ ఎనిమిది తొమ్మిదో తేదీలు వచ్చినా కూడా మీరు హాస్టల్లో జాయిన్ అయ్యేసి ఉండవలసి ఉంటుంది. మీకు క్లాసెస్ అయితే మాత్రం జూలై పదవ తేదీ నుంచి ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సెకండ్ బ్యాచ్కి సంబంధించినటువంటి వివరాలు. కాబట్టి SGT అలాగే school assistant TET paper one మరియు పేపర్ టూ రెండవ బ్యాచ్ అనేటువంటిది కనిగిరిలో కానీ మరియు విజయనగరంలో కానీ సెకండ్ బ్యాచ్ అనేటువంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే జూలై పదవ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడ కనిగిరిలో కావచ్చు లేదా విజయనగరంలో కావచ్చు హాస్టల్కి సంబంధించినటువంటి విషయాలు అభ్యర్థులు దూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి అభ్యర్థులు మాత్రము ఇతర ప్రైవేట్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రైవేట్ హాస్టల్స్లో జాయిన్ కావాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి హాస్టల్స్ అయితే ఉన్నాయి, మీరు కనిగిరికి వచ్చి ప్రైవేట్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉండేసి మీరు మా దగ్గర కోచింగ్ తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. జూలై పదవ తేదీన రెండవ బ్యాచ్న స్టార్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల నుంచి అభ్యర్థులు అడు అడుగుతున్నారు మెటీరియల్కి సంబంధించినటువంటిది. మరి ఎప్పుడు అడిగినా కూడా వారం రోజులు లేదా పది రోజులు అంటున్నారని అంటున్నారు. మరి ఇది ఒకటి కాదు, రెండు కాదు. ఇప్పుడు SGT కి సంబంధించి పుస్తకాలు ఎయిత్ క్లాస్ వరకు అయినట్లయితే పదిహేను పుస్తకాలు మీకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే టెన్త్ క్లాస్ వరకు స్టాండర్డ్ అయినట్లయితే SGT వాళ్ళకి ఇరవై రెండు పుస్తకాలు మీకు ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. కొన్ని టైటిల్స్ ప్రింటింగ్ పూర్తయింది, మరికొన్ని టైటిల్స్ ప్రాసెస్లో ఉంది. ఇవన్నీ జరగడానికి ఇంకొక ఈ ఈరోజు ఆదివారం కదా, నెక్స్ట్ సండే నాటికి ఇవన్నీ కూడా పూర్తవుతుంది. కొన్ని పుస్తకాలు మీకు ఇచ్చేసి మళ్ళా కొరవబెట్టి మళ్ళా అవి మీకు పంపించడం అనేటువంటిది ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఎవరైతే పుస్తకాల కోసం కనిగిరి TEACHERS ACADEMY పుస్తకాలు కావాల్సినటువంటి విద్యార్థులు కనిగిరికి nine eight four eight double six one three one eight నెంబర్కు కానీ, nine eight four eight double six one three one eight number కానీ, లేదా nine eight four eight double six two three two eight నెంబర్కు కానీ మీరు కాల్ చేసి పుస్తకాలు మీరు రిజర్వ్ చేసుకోవచ్చు. లేదా రిజర్వ్ చే మీరు ముందుగా డబ్బులు కూడా పంపవలసినటువంటి అవసరం ఏమీ లేదు. TEACHERS ACADEMY కనిగిరి కనిగిరి యూట్యూబ్ ఛానల్లో మరి పుస్తకాలకు సంబంధించి ఒక గూగుల్ ఫామ్ని ఉంచడం జరిగింది. ఆ ఫామ్ని మీ డీటెయిల్స్ కానీ మీరు పూర్తి చేసినట్లయితే ఆ ప్రాధాన్యత క్రమంలో మీకు బుక్స్ రాగానే ఇంటిమేషన్ చేయడం జరుగుతుంది. ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులకి మీకు దశల వారీగా పంపించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే SGT కి సంబంధించినటువంటి కంప్లీట్ మెటీరియల్ నెక్స్ట్ సండే నాటికి అందుబాటులోకి వస్తుంది. అలాగే TET కి సంబంధించి పేపర్ వన్ అందుబాటులోకి వస్తుంది. అలాగే paper two maths and science వాళ్ళకి కానీ సోషల్ స్టడీస్ కూడా మనకి నెక్స్ట్ సండే నాటికి ఈ యొక్క మెటీరియల్ కూడా అందుబాటులోకి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే TET వచ్చిన తర్వాతనే ఈ యొక్క ప్రింటింగ్ ప్రాసెస్ అనేటువంటిది మనకు స్టార్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా సిలబస్లో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పేసి కొంత వెయిట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు దయచేసి విద్యా అభ్యర్థులు కూడా అర్థం చేసుకోవాలి. NOTIFICATION వచ్చిన తెల్లారి పుస్తకం కావాలంటే అది సాధ్యం కాదు. మీకు ఉపయోగపడే విధంగా రూపొందించి ఇవ్వాలంటే కొంత సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి న్యూ బ్యాచ్ ఎవరైతే కోచింగ్ అవసరం అనుకుంటారో అలాంటి వారందరూ కూడా ఈ ఈ నెల జూలై పదో తేదీన బ్యాచ్కి మీరు రావచ్చు, ఇటు కనిగిరి కానీ లేదా విజయనగరం కానీ. అలాగే కోచింగ్ రావడానికి అవకాశం లేనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి అభ్యర్థులు నేరుగా వచ్చేసి teachers academy Kanigiri app, teachers academy teachers academy Kanigiri అనేటువంటి యాప్ గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చినటువంటి వీడియో క్లాసుల్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుండి కోచింగ్ రానే రాలేనటువంటి అభ్యర్థులకు ఎవరికైనా కావాలనుకున్నట్లయితే ప్రజెంట్ సిలబస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి TEACHERS ACADEMY Kanigiri యాప్, SGTకి సంబంధించి TET మరియు DSCకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ వీడియోలు ఉన్నాయి. అలాగే TETకి సంబంధించి పేపర్ టూ కూడా వీడియోలు ఉన్నాయి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి జనరల్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో G K and current affairs videos ఉన్నాయి. అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వీడియోస్ ఉన్నాయి. అలాగే ఎడ్యుకేషనల్ సైకాలజీ వీడియోస్ ఉన్నాయి. ఆల్ స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి కామన్గా ఉండేటువంటి జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మరియు సైకాలజీ, ఈ మూడు వీడియోస్తో పాటు ఈ యొక్క ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా ఒకే ప్యాకేజ్ రూపంలో మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. కేవలం వెయ్యి రూపాయలతో మీకు ఈ మూడు సబ్జెక్టుల యొక్క వీడియో వీడియోలు మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన complete exam series, test series ఏదైతే ఉందో దాన్ని మీకు అందించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క టెస్ట్ సిరీస్ కూడా మీకు TEACHERS ACADEMY కనిగిరి యాప్లో అందుబాటులో ఉంది. మరి ఆ తర్వాత ఇక్కడ ఈరోజు వీడియో యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎక్కువ మంది అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. అంటే ముఖ్యంగా బీఈడి చేసినటువంటి అభ్యర్థులు, పండిట్ చేసినటువంటి అభ్యర్థులకు దే ఎవరికి ఏది ప్రిపేర్ అవ్వాలి అనే విషయంలో కొంత డౌట్స్ ఉన్నాయి. దాని మీద నేను కొంత మీకు వివరణ ఇవ్వడానికి ప్రయత్నము చేస్తాను. చూడండి, మనకి TET ఎగ్జామ్ అనేటువంటిది, TET అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. అవి ఏంటంటే పేపర్ వన్ అమ్ పేపర్ వన్ అనేటువంటిది ఒకటి, అలాగే TET paper two paper two అనేది మరొకటి. TET TETకి సంబంధించి రెండు రకాల పేపర్లు ఉంటాయి, పేపర్ వన్ మరియు పేపర్ టూ. పేపర్ వన్ అనేది ఎవరు రాస్తారంటే SGTకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ పేపర్ వన్ రాస్తారు. పేపర్ టూ ఎవరు రాస్తారంటే స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా పేపర్ టూ రాయాలమ్మ. SGTకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ ఏం రాయాలి? పేపర్ వన్ పరీక్షను రాయాలి. స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరూ కూడా TETలో ఏ పేపర్ను రాయాలి? పేపర్ టూను రాయాలి. కానీ పీఈటీలకి పీఈటీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి TET అవసరం లేదు.
అలాగే పీజీటీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు TET అవసరం లేదు. అలాగే గురుకులాలలో ప్రిన్సిపల్ పోస్టులకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు కూడా TET అనేది అవసరము లేదు. అది తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా హక్కు చట్టం ప్రకారం ఎనిమిదవ తరగతి వరకు, ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఎవరైతే బోధన చేస్తారో వారికి మాత్రమే TET అనేటువంటిది అవసరము అవుతుంది. కాబట్టి పీఈటీలకి అవసరం లేదు. పీఈటీ ఇప్పుడు మనకి దీన్ని పీడీ ఫిజికల్ డైరెక్టర్ అని చెప్తున్నారు స్కూల్ అసిస్టెంట్కి, వీళ్ళకి TET అవసరం లేదు. పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ teachers కి అవసరం లేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ teachers అంటే ninth, tenth, plus one, plus two వారికి అవసరము లేదు. ప్రిన్సిపాల్స్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళకు కూడా అవసరము లేదు. ఎవరికి కేవలం ఒకటి నుంచి ఎనిమిదో తరగతి వరకు బోధన చేసేది. మరి SGT వాళ్ళు ఎవరికి బోధన చేస్తారు? ఒకటి నుంచి ఐదో తరగతులకు బోధన చేస్తారు. మరి స్కూల్ అసిస్టెంట్లు ఎవరికి బోధన చేస్తారు? ఆరు నుంచి పదో తరగతి విద్యార్థులకు బోధన చేస్తారు. కాబట్టి ఆరు నుంచి పది అన్నప్పుడు మరి ఇక్కడ చూడండి, ఆ ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది తరగతులు ఉంది కాబట్టి అన్ని రకాల స్కూల్ అసిస్టెంట్స్కి పేపర్ టూ అనేటువంటిది అవసరము అవుతుంది. మరి ఇక్కడ పేపర్ వన్ ఈరోజు నేను మీకు పేపర్ టూ గురించి చెప్పడానికి నేను ప్రయత్నము చేస్తాను. చూడండి, పేపర్ టూ అనేది ఎవరు రాస్తారన్నాం? స్కూల్ అసిస్టెంట్లు రాస్తారని చెప్పేసి మనము చెప్తున్నాం. మరి ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి రెండు రకాలుగా ఉంటాయి. రెండు రకాలుగా ఉంటాయి. ఏంటి? ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన పేపర్ టూ రెండు రకాలుగా ఉంటుంది. అదేంటంటే మ్యాథ్స్ అండ్ సైన్స్, రెండు రకాలు కాదు మూడు రకాలుగా ఉంటాయమ్మా. మ్యాథ్స్ అండ్ సైన్స్ ఒకటి, ఆ తర్వాత సోషల్ స్టడీస్ ఒకటి, సోషల్ స్టడీస్ ఒకటి, మరొకటి ఏంటంటే లాంగ్వేజ్ PANDITS ఒకటి. మూడు రకాలైనటువంటి మూడు రకాలైనటువంటి ప్రశ్నాపత్రాలు ఉంటాయి పేపర్ టూలో. Maths and science, social studies వాళ్ళకి, లాంగ్వేజ్ పండిట్స్కి మూడు రకాలైనటువంటి ప్రశ్నాపత్రాలు ఉంటాయి. మ్యాథ్స్ అండ్ సైన్స్ ఎవరు రాయాలంటే ఎవరైతే భవిష్యత్తులో SA మ్యాథ్స్ అని కానీ లేదా బయాలజీ కానీ లేదా ఫిజికల్ సైన్స్ ఎవరైతే రాయాలనుకుంటారో, DSC లో స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే మ్యాథమెటిక్స్ కానీ బయాలజీ కానీ లేదా ఫిజికల్ సైన్స్ రాయాలనుకుంటారో వారందరూ కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ కాంబినేషన్తో ఉండే పేపర్ టూ ఎగ్జాము రాయవలసి ఉంటుంది. సోషల్ స్టడీస్ ఎవరంటే బయాలజీలు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ రాయాలనుకుంటారో వారందరూ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపర్ టూ రాయాలి. లాంగ్వేజ్ PANDITS అంటే ఎవరైతే భవిష్యత్తులో SA కి సంబంధించినటువంటి Telugu, S A Telugu, S A English, S A Hindi వీళ్ళు లాంగ్వేజ్కి సంబంధించినటువంటి పేపర్ను రాయవలసి ఉంటుంది. కాబట్టి TET లో పేపర్ టూ వచ్చేసి మూడు రకాలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బీఈడి చేసినటువంటి అభ్యర్థులందరూ, అలాగే లాంగ్వేజ్ పండిట్ కోర్స్ చేసినటువంటి అభ్యర్థులందరూ ఏ పేపర్ను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందంటే పేపర్ టూను ఎంపిక చేసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. అయితే ఈ పేపర్ టూ అనేటువంటిది దీని యొక్క ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే పేపర్ టూ యొక్క ఎగ్జామినేషన్ స్ట్రక్చరు ఎలా ఉంటుందంటే చూడండి, పేపర్ టూ ఏ కాదు పేపర్ వన్ అయినా సరే ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అమ్మ, one fifty marks, one fifty questions one fifty marks అనేటువంటివి ఉంటుంది. నూట యాభై ప్రశ్నలకు నూట యాభై మార్కులు. ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కానీ, సోషల్ స్టడీస్ కానీ, లాంగ్వేజ్ PANDITS కానీ కామన్గా తొంభై మార్కులకి ఉంటాయి. కామన్గా తొంభై మార్కులకు ఉంటాయి. ఈ ముగ్గురికి కామన్గా తొంభై మార్కులకు ఉండేటువంటివి ఏంటంటే ఒకటి child development and pedagogy. Child development and pedagogy ఎన్ని మార్కుల కంటే ముప్పై మార్కులు కమ్మ. అలాగే మరొకటి ఏంటంటే లాంగ్వేజ్ వన్ తెలుగు ఎన్ని మార్కుల కంటే ముప్పై మార్కులు కమ్మ. అలాగే మరొకటి లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ఎన్ని మార్కుల కంటే ముప్పై మార్కులు కమ్మ. అంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైనా, సోషల్ స్టడీస్ వాళ్ళకైనా, లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ మూడు సబ్జెక్టులు కామన్గా ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి ముప్పై మార్కులకు ఉంటుంది, అంటే సైకాలజీ. తెలుగు ముప్పై మార్కులకు ఉంటుంది, ఇంగ్లీష్ కూడా ముప్పై మార్కులకు ఉంటుంది. సేమ్ సోషల్ వాళ్ళకి అలాగే ఉంటుంది, అలాగే లాంగ్వేజ్ PANDITS వాళ్ళకి కూడా అలాగే ఈ మూడు సబ్జెక్టులనే ఉంటాయి. అంటే ఒక్క పేపర్ టూ అనే కాదు, పేపర్ వన్ కూడా అలాగే ఉంటుంది. కామన్గా మూడు సబ్జెక్టులు ఉంటాయి. TET కు ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఈ యొక్క మూడు సబ్జెక్టులను కామన్గా చదవాల్సినటువంటి అవసరము ఉంది. Child development and pedagogy psychology ముప్పై మార్కులకి, లాంగ్వేజ్ వన్ తెలుగు ముప్పై మార్కులకి, లాంగ్వేజ్ టూ ఇంగ్లీషు ముప్పై మార్కులకి ఉంటుంది. ఇది పేపర్ టూలో కామన్గా ఉండేటువంటి అంశాలు. మరి ఇవి ఇవి మొత్తం కలిపితే ఎన్ని మార్కులు? తొంభై మార్కులు కదా. మొత్తం కలిపితే తొంభై మార్కులు. ఎవరికైనా సరే ఈ తొంభై మార్కులు కామన్గా ఉంటాయి. ఒక లాంగ్వేజ్ పండిట్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థి అయినా, సోషల్ స్టడీస్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థి అయినా, మ్యాథ్స్, బయాలజీ, ఫిజికల్ సైన్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థి అయినా సరే ఈ మూడు సబ్జెక్టులు కామన్గా ఉంటాయి. మరి మిగతావి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనము చూద్దాం. మరి చూడండి, పేపర్ టూలో పేపర్ టూలో ఏమంటున్నాం? Maths and science. Maths and science అనేది ఒక పేపర్. ఇది ఎవరు రాస్తారు? DSC లో ఎవరైతే school assistant maths, physical science, biological science ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మ్యాథ్స్ అండ్ సైన్స్ కాంబినేషన్ని ఎంపిక చేసుకోవాలి. మరొకటి ఏంటి? Social studies. Social studies అంటే DSC లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎవరైతే రాయాలనుకుంటారో వారు సోషల్ స్టడీస్ పేపర్ని రాయవలసి ఉంటుంది. మరొక పేపర్ ఏంటి? Language pandit paper. ఎవరైతే DSC SA లో DSC SA కి సంబంధించి తెలుగు, ఇంగ్లీషు, హిందీ, తెలుగు, ఇంగ్లీష్, హిందీ సబ్జెక్టులు ఏవైతే ఉంటాయో వారందరూ లాంగ్వేజ్ పేపర్ని రాయాలి. మరి వీరందరికీ కూడా ఇంతకుముందు మనం చెప్పినట్టుగా కామన్గా ఉండేదేంటి? Child development pedagogy thirty marks, వీళ్ళకు కూడా థర్టీ మార్క్స్, వీళ్ళకు కూడా థర్టీ మార్క్స్. అలాగే మరొకటి language one Telugu thirty marks, social వాళ్ళకు కూడా థర్టీ మార్క్స్, లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకు కూడా థర్టీ మార్క్స్. మూడో సబ్జెక్ట్ ఏంటి? Language two English thirty marks, అలాగే థర్టీ మార్క్స్, అలాగే థర్టీ మార్క్స్. ఇది కామన్గా ఉండేటువంటి అంశాలు కదా. తొంభై మార్కులు చూడండి, అందరికీ తొంభై మార్కులు కామన్గా ఉంటాయి పేపర్ టూలో. పేపర్ వన్లో కూడా ఇదే. కాబట్టి ఇది అందరూ తప్పనిసరిగా చదవలసినటువంటి అంశాలు. నువ్వు TET పేపర్ వన్ రాసినా పేపర్ టూలో ఏ విభాగం రాసినా కూడా ప్రతి విద్యార్థి తప్పనిసరిగా చదవలసిన సబ్జెక్టులు ఏంటంటే ఈ మూడు సబ్జెక్టులు. Child development and pedagogy, psychology ముప్పై మార్కులకి, తెలుగు ముప్పై మార్కులకి, ఇంగ్లీషు ముప్పై మార్కులు. ఇక్కడ పేపర్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. ఈ యొక్క లాంగ్వేజ్లకు సంబంధించి తెలుగు, ఇంగ్లీష్కి మెథడాలజీ చదవవలసిన అవసరము లేదు. మెథడాలజీలు చదవలసిన అవసరము లేదు. కేవలము తెలుగు గ్రామర్ దాని కంటెంట్ సంబంధిత అంశాలు ఉంటాయి, ఇంగ్లీష్ గ్రామర్ అండ్ పోయిట్స్ ఉంటాయి, కానీ మెథడాలజీ చదవలసినటువంటి అవసరము లేదు. కాబట్టి పేపర్ వన్ చదువుతారు కానీ గుర్తు చాలామందికి ఇప్పటికి తెలియట్లేదమ్మా, బయట బుక్స్ కొనేస్తున్నారు మెథడాలజీ పుస్తకాలన్నీ కూడా. పేపర్ టూ పేపర్ టూకి ప్రిపేర్ అయ్యేటువంటి ఏ అభ్యర్థి అయినా సరే ఈ యొక్క తెలుగు మెథడాలజీ కానీ ఇంగ్లీష్ మెథడాలజీ కానీ చదవలసినటువంటి అవసరము లేదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని కేవలం గ్రామర్ వ్యాకరణ సంబంధిత అంశాలు మాత్రం. ఇక మిగతా అంశాలు ఏంటంటే కంటెంట్ ఉంది కదమ్మా, కంటెంట్. ఈ కంటెంట్ అనేటువంటిది ఎన్ని మార్కులకు ఉంటుందంటే నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది. మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి కంటెంట్ ఎన్ని మార్కులకు ఉంటుందంటే నలభై ఎనిమిది మార్కులకి ఉంటుంది. ఆ కంటెంట్లు ఏముంటాయంటే మ్యాథ్స్ ఉంటుందమ్మా, మ్యాథ్స్ కంటెంట్ ఉంటుంది, అలాగే ఫిజికల్ సైన్స్ కంటెంట్ ఉంటుంది, బయాలజికల్ సైన్స్ అండ్ కంటెంట్ ఉంటుంది. మూడు కంటెంట్లు చదవాలి మ్యాథ్స్ అండ్ సైన్స్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు. ఏంటి? Mathematics content, physical science content, biological science content చదవాలి. అంటే ఇందులో మ్యాథ్స్ వచ్చేసి ఇరవై నాలుగు మార్కులు, ఫిజికల్ సైన్స్ వచ్చేసి పన్నెండు మార్కులు, బయాలజికల్ సైన్స్ వచ్చేసి పన్నెండు మార్కులు. ఇవి చూడండి, ఈ మూడు కలిపితేని నలభై ఎనిమిది మార్కులు. కాబట్టి మ్యాథ్స్ కంటెంట్ ఇరవై నాలుగు మార్కులకు ఉంటుంది పేపర్ టూలో, ఫిజికల్ సైన్స్ కంటెంట్ పన్నెండు మార్కులకు ఉంటుంది, బయాలజికల్ సైన్స్ పన్నెండు మార్కులకి ఉంటుంది. ఆ తర్వాత ఐదో అంశం ఏంటంటే మెథడాలజీ. మెథడాలజీ ఈ మెథడాలజీ ఎన్ని మార్కులకు ఉంటుంది? పన్నెండు మార్కులకి ఉంటుంది. అంటే ఈ యొక్క ఈ తొంభై మార్కులు మిగతా తీసేస్తే ఈ నలభై ఎనిమిది మార్కులు వచ్చేసి కంటెంటు, పన్నెండు మార్కులు వచ్చేసి మెథడాలజీ. ఇవి రెండు కలిపితే ఎన్ని మార్కులకు? అరవై మార్కులు. తొంభై ఒక అరవై మార్కులు, నూట యాభై మార్కులు. ఈ పన్నెండు మార్కులు మెథడాలజీ ఏదైతే ఉందో ఈ పన్నెండు మార్కుల్లో ఆరు మార్కులు మ్యాథ్స్ మెథడాలజీ ఉంటుంది, ఆరు మార్కులు జనరల్ సైన్స్ మెథడాలజీ ఉంటుందమ్మ. ఆరు మార్కులు వచ్చేసి మ్యాథ్స్ మెథడాలజీ ఉంటుంది, మరో ఆరు మార్కులు వచ్చేసి జనరల్ సైన్స్ మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. ఇది పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్ కాంబినేషన్కి సంబంధించినటువంటి అంశాలు. ఇక అదే సోషల్ స్టడీస్ చూడండి. సోషల్ స్టడీస్లో కంటెంట్ ఎన్ని మార్కులకు ఉంటుంది? కంటెంట్ వచ్చేసి నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది. దాని మెథడాలజీ ఎన్ని మార్కులకు ఉంటుంది? పన్నెండు మార్కులకు ఉంటుంది. కంటెంట్ నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది, మెథడాలజీ ఎన్ని మార్కులకు ఉంటుందమ్మా? పన్నెండు మార్కులకు ఉంటుంది. సోషల్ స్టడీస్ వాళ్ళకి అంటే ఆ సోషల్ స్టడీస్ కంటెంట్ నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది, సోషల్ స్టడీస్ మెథడాలజీ పన్నెండు మార్కులకు ఉంటుంది. మరి లాంగ్వేజ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు S A Telugu, S A English, S A హిందీకి prepare అయ్యేటువంటి అభ్యర్థులకు వాళ్ళ కంటెంట్ నలభై ఎనిమిది మార్కులు. ఇప్పుడు SA తెలుగుకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు తెలుగు సబ్జెక్టే నలభై ఎనిమిది మార్కులకు ఉంటుంది. అలాగే తెలుగు మెథడాలజీ వచ్చేసి పన్నెండు మార్కులకి ఉంటుంది. అంటే అక్కడ జనరల్ ఐటెంలో మెథడాలజీ జనరల్ ఐటెంలో మెథడాలజీ అనేటువంటిది ఉండదు. కానీ ఇక్కడ ఆప్షన్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళ మెథడాలజీ ఉంటుంది. అంటే ఇక్కడ జనరల్గా ఉండేటువంటి తొంభై మార్కుల్లో మెథడాలజీ ఉండదు, కానీ ఆప్షనల్ సబ్జెక్ట్ ఉంటుంది కదా అరవై మార్కులు, ఆ అరవై మార్కులకు సంబంధించిన దాంట్లో మాత్రము మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. అంటే చూడండి, ఇవి రెండు కలిపితే ఎన్ని మార్కులు? అరవై మార్కులు. ఇది ఆప్షనల్. ఇవి రెండు కలిపితే ఎన్ని మార్కులు? ఇది అరవై మార్కులు. ఇది ఆప్షనల్, ఇది ఆప్షనల్ అవుతుంది. ఇది పేపర్ టూకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ స్ట్రక్చర్. అంటే తొంభై మార్కులకు కామన్గా ఉంటుంది, అరవై మార్కులు వచ్చేసి వారి వారి సబ్జెక్టులు ఆప్షనల్ సబ్జెక్టుకు సంబంధించి కంటెంట్ ఉంటుంది, అలాగే దానికి సంబంధించినటువంటి మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ మీరు TET తర్వాత DSC కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ముఖ్యంగా సోషల్ స్టడీస్ వాళ్ళకి ఈ యొక్క ఆప్షనల్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఇదే ఉంటుందమ్మా. మీకు ఈ ఆప్షనల్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అదే మీకు DSC లో ఉంటుంది. ఆప్షనల్ సబ్జెక్టే DSC లో ఉంటుంది కాబట్టి దాని యొక్క వెయిటేజ్ అనేది మారుతుంది. మీకు DSC కి వచ్చేటప్పటికి సోషల్ స్టడీస్ వాళ్ళకి నలభై మార్కులకి కంటెంట్ ఉంటుంది, ఇరవై మార్కులకి మెథడాలజీ ఉంటుంది. అదే స్కూల్ అసిస్టెంట్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు వాళ్ళకు ఆప్షన్ DSC లో వాళ్ళ సబ్జెక్టులే ఉంటాయి, మిగతా ఏమీ ఉండవు. ఈ నలభై మార్కులకి వాళ్ళ కంటెంట్ ఉంటుంది, ఇరవై మార్కులకి వాళ్ళ మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. ఇది సంబంధించి అంటే ఇక్కడ సోషల్ స్టడీస్ వాళ్ళు కానీ లాంగ్వేజ్ పండిట్లు కానీ TET లో ఆప్షనల్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో DSC లో అదే కొనసాగుతుంది. కాకపోతే క్లాసెస్ లెవెల్ చేంజ్ అవుతుంది. అంటే పేపర్ టూకు సంబంధించినటువంటి కంటెంట్ కోసము ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉండేటువంటి పాఠ్యపుస్తకాలను చదవాలి. పేపర్ టూకు సంబంధించినటువంటి కంటెంట్ సిలబస్ను ఏం చదవాలంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉండేటువంటి పాఠ్యపుస్తకాలను చదవాలి. మెథడాలజీకి వచ్చేసి B E D syllabus curriculum, B E D syllabus ఏదైతే ఉందో దాన్ని చదవాలి, మెథడాలజీకి సంబంధించినటువంటి అంశాలు. అదే మీరు DSC కి వెళ్ళినట్లయితే DSC లో కంటెంట్ ఎంతవరకు చదవాలి? ఇంటర్ వరకు చదవాలంతే. ఇంటర్ యాడ్ అవుతుందమ్మా DSC కి, ఇంటర్మీడియట్ యాడ్ అవుతుంది DSC కి. కాబట్టి మీరు మెథడాలజీ సేమ్, మీరు TET కి ఏ మెథడాలజీని అయితే ప్రిపేర్ అవుతారో దాన్ని మీరు DSC కి కొనసాగించుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్ కాంబినేషన్ ఏదైతే ఉందో, మ్యాథ్స్ అండ్ సైన్స్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, మ్యాథ్స్ అభ్యర్థులు ఉన్నారనుకోండి అమ్మ, వీళ్ళు DSC లో వాళ్ళ కంటెంటే ఉంటుంది. ఫిజికల్ సైన్స్ కానీ బయాలజికల్ సైన్స్ కానీ DSC కి చదవాల్సిన అవసరం లేదు. అదే ఫిజికల్ సైన్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి DSC లో కేవలం ఫిజికల్ సైన్స్ మాత్రమే ఉంటుంది. బయాలజికల్ సైన్స్ వాళ్ళకి DSC లో కేవలం బయాలజికల్ సైన్స్ మాత్రమే ఉంటుంది. కానీ TET లో మాత్రం ఖచ్చితంగా మ్యాథ్స్ అభ్యర్థి సైన్స్ చదవాలి, సైన్స్ అభ్యర్థి ఖచ్చితంగా మ్యాథ్స్ని చదవాలి. ఇది TET వరకు మాత్రమే పరిమితము. కాబట్టి పేపర్ వన్ అయినా సరే, పేపర్ టూ అయినా సరే, TET రాసి ఏ అభ్యర్థి అయినా సరే కామన్గా మూడు సబ్జెక్టులు చదువుకోవాలి. అవి సైకాలజీ, అలాగే తెలుగు, అలాగే ఇంగ్లీష్ అనేటువంటిది చదువుకోవాలి. మరి అలాగే చాలామంది అభ్యర్థులు ఆలోచన చేస్తున్నారు, మేము గతంలో TET రాసాం కదా, TET లో అర్హత సాధించాం కదా, కాబట్టి తిరిగి మాకు TET అవసరం లేదు, నేరుగా నేను DSC కి ప్రిపేర్ అవుతాను అని. కానీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఖచ్చితంగా మనకు DSC లో మనం జాబ్ సాధించాలి అంటే, DSC లో మనకు జాబ్ సాధించాలి అంటే ఖచ్చితంగా మనకు TET స్కోర్ అనేటువంటిది హండ్రెడ్ అబోవ్ ఉండాలమ్మా. ఎందుకంటే DSC కి TET వెయిటేజ్ అనేటువంటిది ఎంత ఉంటుంది? ట్వంటీ పర్సెంట్ ఉంటుందమ్మా. ట్వంటీ పర్సెంట్ ఉంటుందమ్మా. ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది ఉంటుంది. మనకు DSC లో జాబ్ రావాలంటే ఖచ్చితంగా TET స్కోర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అంటే ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి కూడా TET స్కోర్ అనేటువంటిది వందకు పైన మార్కులు వందకు పైన మార్కులు సాధించగలిగే విధంగా ఉండాలి. కాబట్టి నేను చెప్పే సలహా ఏంటంటే, ఎవరికైతే గతంలో TET రాసి ఉండి వంద కంటే స్కోర్ తక్కువగా ఉంటుందో అలాంటి వారందరూ కూడా తిరిగి మరలా గట్టిగా ప్రయత్నించి ఈ యొక్క TET స్కోరును ఎక్కువగా పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే TET స్కోర్ అనేటువంటిది ట్వంటీ పర్సెంట్ ఉంది DSC కి. ఎందుకంటే DSC అనేది మనకు కేవలం ఎనభై మార్కులకే జరుగుతుంది. ఇరవై మార్కులకి TET లో వచ్చినటువంటి స్కోర్ని బట్టి మనకు వెయిటేజ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఎవరైతే గతంలో TET రాసి హండ్రెడ్ పైన ఉంటారో అలాంటి వాళ్ళు కొంతవరకు సేఫ్ జోన్లో ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కానీ అరవైలు, డెబ్బైలు, డెబ్బై ఐదులు, ఎనభైలు, తొంభైలు, తొంభై ఐదులు ఇట్లా బార్డర్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా TET స్కోర్. నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే one twenty plus TET score ఉంటుందో, ఎవరికైతే one twenty plus TET score ఉంటుందో అది మంచి స్కోర్గానే భావించవచ్చు. కాబట్టి TET స్కోరు వన్ ట్వంటీ కన్నా తక్కువగా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా తిరిగి మరొకసారి కృషి చేసి మీ యొక్క స్కోర్ని కానీ పెంపొందించుకోగలిగినట్లయితే DSC లో మీరు జాబ్ సాధించడం అనేటువంటిది సులభమవుతుంది. మరి మరొక సందర్భంలో మీతో మనం కలుసుకుందాం. I wish you all the best. Thank you.